ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. ఓం హనుమతే నమః. హనుమంతుడి తత్వంలో ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే, ప్రతి త్రేతాయుగంలోనూ ఒక్కొక్క శ్రీరాముడు జన్మిస్తూ ఉంటాడు. కానీ హనుమంతుడు చిరంజీవి కాబట్టి అన్ని యుగాలకు ఆయన మాత్రం ఒక్కడే. ఇది నమ్మశక్యం కానప్పటికీ ముమ్మాటికి కూడా ఇది సత్యం. ఇది మనకు పూర్తిగా అవగాహన కావటానికి మనం పరాశర సంహిత మొదలైనటువంటి గ్రంథాలను ఆధారంగా ఆంజనేయ చరిత్రను మనం కొంచెం సరళమైన, సులభమైన, అర్థమయ్యే మాటలతో మనం కొంచెం పరిశీలిద్దాం. ఆ స్వామి యొక్క అవతార ఘట్టం వల్ల మనకున్న సందేహాలన్నీ తొలగిపోతాయి. దానికి ముందుగా శివకేశవ స్వరూపుడైన ఆ స్వామిని స్మరించుకుందాం. జై గురుదత్త. స్మరిస్తూ, పూర్వం గార్ధబాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉండేవాడు. అతడు మహాశివభక్తుడు. శివుడి వల్ల అనేక వరాలు పొందిన గర్వంతో లోకాలను పీడించేవాడు. వాడి సంహరించటానికి విష్ణుమూర్తి కూడా ప్రయత్నించాడు వాణ్ణి. కానీ ఎవరి నుంచి కూడా సాధ్యం కాలేదు, ఫలితం లేకపోయింది. దాంతో విష్ణుమూర్తి దేవతలను వెంటబెట్టుకొని కైలాసానికి వెళ్ళి గార్ధబాసురుణ్ణి సంహరించేటువంటి ఉపాయం చెప్పమని శివుణ్ణి కోరాడు. శివుడు లోలోపల ఏదో ఆలోచించి పైకి మాత్రం శివభక్తుడైన వాణ్ణి ఎవరు ఏమీ చేయలేరు, చివరికి తాను కూడా వాణ్ణి వాడి విచారంగా నేను అపకారం చేయలేను అన్నాడు. ఆ శివభక్తి అనేది చూడండి ఎంత గట్టిగా పూర్ణమైనటువంటి ఒక నమ్మకం, పూర్ణమైనటువంటి వాళ్ళకు ఉండిన శక్తి, ఏం చేయలేం. ఆ మాట విన్న విష్ణుమూర్తి రోషంతో, పరమేశ్వర, నువ్వు ఒకప్పుడు తమో గుణానికి ఆశ్రయమిచ్చి రాక్షసులను మెచ్చుకుంటావు, ఇంకొక పర్యం మరొకప్పుడు రజోగుణానికి ఆశ్రయం ఇస్తావయ్యా, నువ్వు గౌరీదేవితో విహరిస్తావయ్యా. ఇంకొకప్పుడు సత్వగుణానికి ఆశ్రయం ఇచ్చి మహర్షులకు తత్వబోధలు చేస్తూ ఉంటావప్ప నువ్వు. ఒక్కొక్కప్పుడు అన్ని గుణాలు వదిలేసి నువ్వు నువ్వుగానే ఉంటావయ్యా. నువ్వెలా ఉన్నా నేను నీ భక్తుణ్ణే, కానీ ఇప్పుడు నాకన్నా గార్ధబాసురుడే గొప్ప భక్తుడా అన్నట్లు మాట్లాడుతున్నావే నువ్వు స్వామి. అది అబద్ధమని నేను నిరూపిస్తాను. నా మనసులోని శివభక్తి బలంతో నీ ముందే వాణ్ణి సంహరించి చూపిస్తాను. నీ పాదాల మీద ప్రమాణం చేస్తున్నానన్నాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.